ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి దివ్యనామములో మీ అందరికీ కూడా ప్రభునామములో శుభాలు తెలియజేస్తున్నాం. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మీ క్షేమం కొరకు. ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని, ఈ వీడియోస్ని వీక్షిస్తున్నారో మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను చక్కగా ఆశీర్వదించి చక్కటి దీవెనలు ఇచ్చి మిమ్మలను తన రాజ్యం కొరకు సిద్ధపరచుకోవాలి. మేము నిండు మనసుతో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ సమయంలో ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు. మరి చాలా రీతిలుగా దేవుని మాట మీరు వింటున్నారు. మరి ప్రతిరోజు కూడా ఒక మంచి దేవుని మాట, మనకు ఉపయోగపడేది, మనకు మేలుకరమైన దేవుని మాట మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది చాలా ప్రయాసతో కూడుకునేటువంటి పని. దీని కొరకు ఒక సమయం కేటాయించారు. సుమారుగా ఒక 4 లేదా 5 గంటలు ఒక్క మెసేజ్ మీ ముందుకు రావడానికి 3 నుంచి 4 గంటల సమయం దీన్ని వెచ్చించాల్సి వస్తుంది. ఇంత ప్రయాసతో మేము ఈ దేవుని యొక్క మాటలను పోగు చేసి మీకు అర్థమయ్యే రీతిలో, మీకు చూడడానికి అనుకూలమైన రీతిలో వాటిని సిద్ధపరచడానికి ఇది చాలా ప్రయాసతో కూడుకున్న పని. మేము ఇంత ప్రయాసపడి మీ ముందుకు తెస్తున్నటువంటి ఈ మాటలను వృధా చేయక జాగ్రత్తగా నిండు మనసులతో విని వినడమే కాకుండా వాటిని ఆచరణ పూర్వకంగా మీ జీవితాల్లో చేసిన యెడల మీరు చాలా మంచి ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు. అభివృద్ధి, మీరు చేసుకున్న ప్రతి పనిలో, మీరు చేస్తున్న ప్రతి ప్రయాసలో ఒక మంచి అభివృద్ధిని దేవుడు మీకు ఇవ్వడం మీరు గమనిస్తారు. కాబట్టి వినువారు మాత్రము కాక విని దాని ప్రకారం నడిచేవారుగా మీరు ఉన్నట్లయితే మీకు ఉన్నతమైన ఆశీర్వాదాలు కలుగుతాయి. కాబట్టి మా ప్రయాస ఫలించిందని మాకు మరీ ఎక్కువ తృప్తి కలుగుతుంది. మేము చేస్తున్నట్టు, మేము పెడుతున్న ఖర్చు వృధా కాకుండా మీరు వాటి వలన దీవించబడి దేవునికి నమ్మకస్తులుగా దేవుని బిడ్డలుగా జీవిస్తున్నారంటే అది మాకు చాలా సంతృప్తిస్తుంది. ఇంకా ఉత్సాహంగా మీ కొరకు దేవుని మాటలు అందించడానికి అది మాకు బూస్ట్, హార్లిక్స్ లా పనిచేస్తుంది. కాబట్టి మీరు పొందిన మేలులను ఆ కామెంట్స్ రూపంలో తెలియచేయండి, లేదా మా ఫోన్ నెంబర్లు ఛానల్ ద్వారా మీకు తెలియజేయబడుతుంది. వాటి ద్వారా వాట్సాప్కి, ఆ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్ ద్వారా కూడా మీ మీ విషయాలు మాకు తెలియచేయచ్చు. ప్రార్థన అవస్థ కానివ్వండి, పబ్లిక్గా ఏదన్నా ప్రార్థన చెప్పుకోవడానికి ఇబ్బందికరమైంది అయితే కనుక వాట్సాప్ ద్వారా మాకు మీరు తెలియజేస్తే కనుక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఖచ్చితంగా మీ అందరూ మేము జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తామని నేను మీకు మాటిస్తున్నా. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు ఈ దినము కొరకు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి మాట, దేవుని యొద్ద మనం అడిగినవన్నీ ఏమైని అనే మాట ధ్యానం చేస్తున్నాం. దేవుని మనము ఎన్నో విషయాలు అడుగుతున్నాం, ఎన్నో విషయాలలో దీవెన కోరుతున్నాం, ఎన్నో విషయాలలో సహాయం కోరుతున్నాం, ఎన్నో పరిస్థితుల మధ్య ఆయన దగ్గర మనం చాలా విషయాలు అడిగాం. మనం అడిగాము, వాటిని మనం పొందుకున్నామా లేదా అనేది చాలా ముఖ్యం. చాలా సందర్భాల్లో అడగడానికైతే నోరు వస్తుంది, అడిగేస్తున్నాము, కానీ అడిగిన దాన్ని పొందుకున్నామా లేదా అనేది మనం మనల్ని ప్రశ్నించుకుంటే కనుక మనము విజయవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నామా, లేదా ఏదో ఆశపడి ఇక ఆశని అక్కడితో చంపేసుకునే వారికి మనం ఉన్నామా అనేది కూడా మనం మనం పరిచయం చేసుకోవాలి. కొన్ని ఆశలు మనిషికి ఉన్నాయి. మనిషి ఆశాజీవి. ఆశ లేని మనిషి భూమి మీద బతకలేని వాడు. కొందరు చూడండి, ఇల్లు వాకిళ్ళు ఏమీ లేక అన్ని వదిలిపెట్టేసి, లేదా అన్ని పోతేనో ఏదో ఒక చెట్టు కింద పుట్టకుందో రోడ్డు మీద దారిలో ఎక్కడ కూర్చుని వారు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ శూన్యమైపోయినటువంటి జీవితాన్ని కలిగి ఉంటారు. కారణము, వారు ఎంత ప్రయాసపడి ఉంటారో, ఏదో వారికి నష్టం కలిగింది, ఇక వారు ఏమాత్రము కూడా ఆశ లేని జీవితాన్ని జీవిస్తున్నారు. కాబట్టి ఆశ లేని జీవితాన్ని జీవించే మానవుడు త్వరగా చనిపోతాడు. అతని జీవితానికి ఆశ ఉన్నట్లయితే ఆ ఆశ అతన్ని పరుగులు పెట్టిస్తుంది, ప్రయాణం చేపిస్తుంది, నలుగురితో కలిసి తన అవసరము తీర్చుకునేలాగా హృదయము ప్రేరేపించి అతని చురుకుదనాన్ని, శ్రద్ధని, ఆసక్తిని కనబరుస్తాడు. ఆశ లేకుండా బతకడం అనేది చాలా ప్రమాదం. ఆశ లేకుండా బతకడము ఎంత ప్రమాదమో, ఆశపడి దాన్ని సాధించకపోవడం కూడా అంతే ప్రమాదం. ఆశపడి దాన్ని పొందుకోకపోవడం, అలాగే ఆశపడకపోవడం రెండు ఒకటే కదా. ఆశని దేవుని ఎదుట నెరవేర్చుకుంటున్నావా? చాలా సందర్భాల్లో మనుషుల దగ్గర నువ్వు చాలా ఆశలు చూపించుంటావు, నీ మనసులో ఉన్న కోరికలు వారికి చెప్పుంటావు. నేను ఇది చేద్దాం అనుకుంటున్నా, నీ సహకారం కావాలి, నేను అది చేద్దాం అనుకుంటున్నా, అలా వెళదాం అనుకుంటున్నా, ఇలా వెళదాం అనుకుంటున్నా, నీ సహకారం నాకు కావాలని ఎంతో మంది నువ్వు అడుగుంటావు. అయితే నీవు ఆశపడి సహకారము నువ్వు అడిగిన వారందరూ నీకు తిరిగి సహకారం అందించారో లేదో. అయితే మనుషులుగా మనుషుల స్వాభావిక విధానాలను బట్టి మనం వారిని అడగగలము, కానీ చేయాలో లేదో వారి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొన్నిసార్లు మనం కొంతమంది దగ్గర చేతులు చాపాం, ఒక మెట్టు దిగి సిగ్గు విడిచి ఆత్మగౌరవాన్ని చంపుకొని నీవు ఎవరి ఎదుటైతే ఈ విధంగా నీకున్న స్థితిని తగ్గించుకుని సాయపడినా కూడా వారు చేయలేదో, అలాంటి ఆశలు ఏమైనా నెరవేరిన ఆశ నీలో మిగిలి ఉండిపోతే ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. అలాంటి పరిస్థితులు ఉంటే, నీవు ఆశపడి దానిని పొందుకోలేని స్థితిలో ఉంటే ప్రభు ఈ రోజున నీతో తన పరిశుద్ధ వాక్యం ద్వారా ఒక మాట మాట్లాడుతున్నారు. దేవుని వాక్య గ్రంథాన్ని ఒకసారి తెరిచి మనల్ని బలపరిచేటువంటి మాట ఒక మాట మనము చదవబోతున్నాం. చూడండి, కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 4వ వాక్యం నుంచి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ వాక్యము ఇలా రాయబడింది: యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దానిని నేను వెతుకుచున్నాను అనే మాట రాయబడింది. ఇది రాసినది సామాన్యమైన వ్యక్తి కాదండి, మహా చక్రవర్తి. ఈయన ఒక పెద్ద రాజు. ఈయన దావీదు చక్రవర్తి అంటే అతని జీవితము ఎక్కడి నుంచి మొదలైందో ఒక్క మాటలో మీకు చెప్తాను. అతడు గొర్రెలు కాసుకునేటువంటి గొర్రెల కాపరి. ఏడుగురు సంతానములో చిన్నోడు. కానీ చిన్నోడిని అరణ్యంలో గొర్రెలు కడవలేసి ఆ అన్నలు అక్క అందరూ ఇతన్ని అరణ్యంలో గొర్రెలు కడవలేశారు. ఆ సందర్భంలో అండలేక, ఆ తల్లిదండ్రుల ప్రేమ నోచుకోలేక, ఆ యొక్క ఒంటరితనాన్ని రాత్రిపూటల అతని గొర్రెల మీద వచ్చి దాడి చేసేటువంటి జంతువులకు భయపడుతూ ఎంత నిద్రలేని రాత్రులు గడిపాడు. అందుకే దావీదు అంటాడు ఒక సందర్భంలో, ఎండకి నా తల ఎండింది, వర్షానికి నా తల తడిచింది, మంచుకి నా తల నానిపోయింది అని అంటాడు. తన జీవితంలో చాలా కష్టాలు పడ్డాడు. ఆ కష్టాలలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు. అమ్మ దూరము, నాన్న దూరము, అన్నయ్యలు దూరము, అక్క దూరము, అతని జీవితం అంతా ఎడారిలో అరణ్య బతికైపోయింది. అలాంటి పరిస్థితులలో దావీదు దేవుని మీద ఆధారపడటం మొదలుపెట్టాడు. అతను దేవుని మీద ఆధారపడటం మొదలుపెట్టిన తోడనే దేవుని సహాయం అతను దొరకడం ప్రారంభించింది. అరణ్యంలో గొర్రెలు కాసుకుంటున్నప్పుడు ఆ గొర్రెల మంద మీదకి సింహం వచ్చి దూకిందంట. ఆ సింహము నోటిలో నుంచి తన గొర్రె పిల్లని తను కాపాడుకున్నాడు. ఆ గొర్రె పిల్ల తర్వాత ఎలుగుబంటి వచ్చి గొర్రెల మీద దాడి చేసిందంట. ఎలుగుబంటి మీద దాడి చేసి ఎదురు దాడి దాని నోటిలో నుంచి తన గొర్రె పిల్లని కాపాడుకున్నాడు. ఈ రీతిగా దావీదు పడినటువంటి వేదన, దావీదు పడిన పరిస్థితులు చాలా కఠినమైనవి. అతడు బాలుడైనప్పటికీ దేవుడి మీద ఆధారపడటం నేర్చుకున్నప్పుడు ఒక వీరుడిగా, ఒక జయశాలిగా జీవించగలిగాడు. ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి దావీదు దేవుని దగ్గర ఒక వరం అడిగాడట. ఎలాంటి వరము అడిగాడో ఒకసారి ఆలోచించండి. అతను తన పరిస్థితిని మార్చమని వేడుకొని ఉంటాడు. తన జీవితాన్ని ఈ పరిస్థితుల నుంచి మార్చమని వేడుకొని ఉంటాడు. అలాగే అతను అడిగాడు, దేవుడు అతని పరిస్థితి మార్చాడు. ఒక రోజు రానే వచ్చింది, ప్రవక్త వచ్చి అతనిని ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా అభిషేకించాడు. అతను అభిషేకించిన మొదలుకొని దేవుడు ఆత్మ నింపబడిన వాడై గొల్యాతుని ఎదిరించి గొల్యాతుని ఒడిసెలతో కొట్టి చంపాడు. శత్రువుల పైన యుద్ధముకి వెళ్ళి అతను జయం పొందుకున్నాడు. తదుపరి అతడు దేవుని ప్రజలకి ఒక ఘనమైన రాజుగా ఏర్పరచబడ్డాడు. అతడు రాజైనటువంటి ఆ పరిస్థితికి ముందటి నుంచి కూడా దావీదు ప్రతి పరిస్థితులలో దేవుని దగ్గర అడగడం నేర్చుకున్నాడు. అడిగి విడిచిపెట్టకుండా దాన్ని వెతకడం నేర్చుకున్నాడు. ఈ రోజున నీవు కూడా నీ జీవితంలో చాలా పరిస్థితుల్ని దేవుని ముందు పెట్టి అడుగుంటాం, అడిగి విడిచిపెట్టేసి ఉంటాం. భర్త మారు మనసు లేదను, వ్యసనపరుడైపోయి కుటుంబాన్ని పట్టించుకోవట్లేదను, భార్య ఏమాత్రం కూడా అనుకూలంగా లేదను, బిడ్డలు ఏమాత్రం కూడా చెప్పిన మాట వినక నీ జీవితంలో ఇబ్బంది పెడుతున్నారేమో నిన్ను, నీ బిడ్డల యొక్క వివాహం కొరకు లేదా నీ బిడ్డల భవిష్యత్తు కొరకు నువ్వు చాలా సందర్భాల్లో దేవుని దగ్గర అడుగుంటావు, మనుషుల దగ్గర కూడా చెప్పుకుని ఉంటావు. అయితే మనుషుల దగ్గర చెప్పుకున్న దానికి జవాబు వస్తుందో రాదో తెలియదు, కానీ దేవుడి దగ్గర చెప్పుకున్నావా నీవు? దాన్ని ప్రభువుతో చెప్పుకుని మరిచిపోయి వదిలిపెట్టేశావా? ఆయన్ని అడిగే కదా ఆయన చూసుకుంటాడులే, ఆయన చేస్తాడులే అని నువ్వు వదిలేసావా? దేవుని బిడ్డలారా, అడగడము మంచిది, అడిగి వదిలిపెట్టేయడమే మంచి పద్ధతి కాదు. అడగాలి, అడిగి దేవుణ్ణి మనము వెతకాలి. ఎప్పుడైతే దేవుని దగ్గర ప్రభువా నీ ఎదుట నేను ఒక మనవి చేసుకున్నా, చాలా కాలమైంది కదా, దాని పట్ల నీ కృప చూపయ్యని అడిగి దానిని ప్రభు దగ్గర ఎప్పుడు చేస్తాడని ప్రభు దగ్గర దాన్ని మనం వెతకాలి. దావీదు అదే అంటాడు, నేను దేవుని ఒక వరం అడిగి తిని నేను దాన్ని దేవుడి దగ్గర వెతుకుతున్నాను అంటున్నాడు. ఈ రోజు నీవైనా వరం అడిగేసి వదిలిపెట్టడం కాదు, ప్రార్థన మేలు కోరి వదిలిపెట్టడం కాదు, బిడ్డల భవిష్యత్తు కోరి వదిలిపెట్టడం కాదు. నీవు ఈ రోజున నీ పరిస్థితిని బట్టి ప్రభు దగ్గర అడిగిన ప్రతీది కూడా దేవుడు నీకు ఇస్తాడని నమ్ముతూనే దాన్ని దేవుడి దగ్గర వెతకాలి. ఆయన ఎప్పుడు చేస్తాడు? ఇదిగో ఈ పరిస్థితులు చేస్తాడా, రేపు చేస్తాడా, ఇంకా అవుతుందా, ఇంకా కొద్ది కాలం ఉందని దాని దగ్గర ప్రభువు సన్నిధిలో వెతుకుతుండాలి. ప్రభువా నీ ముందు పెట్టిన విజ్ఞాపన జ్ఞాపకం చేసుకొని ఆయన మన విజ్ఞాపనని ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేస్తూ ఎప్పుడు ఆయన చేస్తాడో మనం వెతుకుతూ ఉండాలి. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఆ కార్యాన్ని జరిగించినప్పుడు నువ్వు చాలా సంతోషపడతావు. అంతే తప్ప అడిగాను కదా ఆయన చూసుకుంటాడులే అని ఏమాత్రము కూడా నిర్లక్ష్య స్వభావంతో ఉండొద్దని దావీదు తన అనుభవంతో మనతో మాట్లాడుతున్నాడు. అలాగే బైబిల్ గ్రంథంలో ఒక మంచి ఉపమానం చెప్పబడింది. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక ఉపమానం చెప్పబడింది. ఒక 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 పేద విధవరాలు, ఈమెకు ఒక పెద్ద సమస్య వచ్చింది. ఈ సమస్యని పరిష్కారం చేసుకోవడానికి ఓ అధికారి దగ్గరికి వెళ్ళింది. ఆమె ఎప్పుడైతే అధికారి దగ్గరికి వెళ్ళిందో ఆ అధికారి ఆమె సమస్యని ఏ మాత్రము కూడా విన్నాడే కానీ పరిష్కరించలా. ఆ అధికారి అన్యాయస్తుడు, కానీ అతడు న్యాయపీఠ మీద కూర్చున్నాడు. పీఠ మీద కూర్చున్నటువంటి ఈయన ఒత్త అన్యాయస్తుడు అంటండి. అంటే అన్యాయాలు చేస్తూ న్యాయాన్ని జరిగించడానికి కూర్చున్నవాడు. ఇక న్యాయం ఎంత జరుగుతుందో మీరే ఆలోచించాలా. ఈ రోజున మేము చేస్తాము, మేము మంచోళ్ళము, మేము అదన్నాలు ఇదన్నాలు ప్రమాణాలు చేసిన వాళ్ళే ఈ రోజున ప్రమాణాలు గాలికి పోయి ఆ ప్రమాణాలకు ఎదురు చూసే వాళ్ళు గాలికే ఎదురు చూసినట్లు అయిపోతున్న జీవితాలు. అది ఈ రోజున కన్న వాళ్ళ దగ్గర నుంచి, కట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి, అలాగే ఆ తోడున్న వాళ్ళ తోబుట్టుల దగ్గర నుంచి, అధికారులు, నాయకులు, పాలకులు, ఇలా ఎవరి దగ్గరికైనా సరే మనం ఈ మాట అడగడమే కానీ చేస్తాను అని ఒకే ఒక బదులు తప్ప దాని కొరకు జవాబు రాని సందర్భాలు. అలాంటిది అన్యాయస్తుడైన ఒక న్యాయాధిపతి ఇంకా ఎంతగా న్యాయం చేస్తాడండి? ఈ విధవరాలు వెళ్ళి, అయ్యా నా పొరుగు పడుతున్న ఒక వాదం ఉంది, నా ప్రతివాది నా మీద కొన్ని ఇబ్బందులని మా ఇద్దరికి మధ్య న్యాయం తీర్చమని అడిగిందంట. ఈ అన్యాయస్తుడైన న్యాయాధిపతి రేపు అంటే రేపు వచ్చింది, వారం అంటే వారం తర్వాత వచ్చింది. అతడు ఎన్ని సమయాలు మార్చి చెప్పాడో అన్ని సార్లు అతను వచ్చింది. ఇక అతనికి విసుగు చెందిపోయాడు. ఇప్పుడు అంటాడు, ఈమె రోజు వచ్చి నన్ను తొందర పెడుతుంది కదా, ఆమెకున్న సమస్యని పరిష్కరించేస్తే ఈమె రాకుండా పోతుంది, నా సమస్య నాకు ఇక ఏ విధమైనటువంటి ఇబ్బంది ఈమెతో ఉండదు, నన్ను తొందరపాటు చేస్తుందని ఆ అన్యాయ న్యాయాధిపతి అంట ఆమె ప్రతివాదిని పిలిచి వారి మధ్య సమస్యను పరిష్కరించి ఆమెకి న్యాయం చేసి పంపించాడు. దీనిని ప్రభు వారు ఎందుకు ఈ ఉపమానం చెప్పారంటే, అన్యాయస్తుడైన న్యాయాధిపతి నీవు అస్తమానం వెళ్ళి అతన్ని అడుగుతున్నప్పుడు, అతను న్యాయం చేసినప్పుడు, న్యాయవంతుడు, మానవులు నిర్మించి సత్యవంతుడైనటువంటి ప్రభువు, ప్రజల మానవుల పాపములో ప్రాణం పెట్టి తిరిగి లేచి మనందరికి పాపక్షమాపణ ప్రభువు తానుండు చోటన మనం ఉండాలని, తాను వెళ్ళిన చోట మన కొరకు నివాసాలు ఏర్పరిచి మరలా రెండవ రాకడలో తన బిడ్డను తీసుకెళ్ళడానికి వస్తున్నటువంటి ప్రభువు మన కొరకు ఇంకా ఎంత గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన మన పట్ల ఇంకా ఎంత ఉదార భావంతో ఉంటాడు. కాబట్టి మనం అడిగి దేవుని దగ్గర పొందుకోవాలి. అడిగి పొందుకోవాలంటే దేవుని దగ్గర దాన్ని మనం వెతకాలి. మోకరించిన ప్రతిసారి, ప్రభువా ఈ చిన్న సమస్యని ముందు పెట్టారు, నా భర్త గురించి నీ ముందు పెట్టానయ్యా, నా బిడ్డల గురించి, నా భార్య గురించి, నా ఉద్యోగమో, నా వ్యాపారమో, నా బిడ్డల వివాహమో, లేదా నా వివాహం అని వ్యక్తిగతంగా నువ్వు ఏది ప్రభు దగ్గర పెట్టావో దానిని ప్రభు ద్వారా మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఆయన ఎప్పుడు జరిగిస్తాడనేది నువ్వు ఆయన్ని ఎదురు దాన్ని అడుగుతూ ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అలా దాన్ని అడుగుతూ ఉంటావో దేవుడు దానిని జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఆ కార్యం జరిగిస్తాడు. ఏమండి, దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు కూడా మనిషిలా మర్చిపోతాడండి అని ఒకవేళ మీరు అంటారేమో. ఇక్కడ దేవుడు మరిచిపోతాడని కాదు, కానీ నీవు అడిగినటువంటి ఆ అవసరత మీద నీకు ఎంత శ్రద్ధ ఉందని దేవుడు పరిశీలన చేస్తాడు. ఒకనొక సందర్భంలో ఒక ఉద్యోగం కోసం నేను ఓ చోటకి వెళ్ళినప్పుడు కొంతకాలం క్రితం నన్ను ఆ ఉద్యోగం ఇచ్చి ఆయన రేపురా మాట్లాడతాను అన్నాడు. తర్వాత వెళితే 2 రోజులు ఆగిరా మాట్లాడతాను అన్నాడు. తర్వాత వెళ్తే వారం ఆగిరా మాట్లాడితే బిజీగా అన్నాడు. ఇతను అడిగినప్పుడల్లా నేను వెళ్ళాను. 4 సార్లు సమయం మార్చి రమ్మన్నారు. 4 మార్లు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన అన్నాడు, నీకు ఉద్యోగం ఇవ్వడానికి నా దగ్గర ఉద్యోగం ఉంది, కానీ నేను ఎందుకు రమ్మన్నానంటే నీవు నీ పని మీద ఎంత శ్రద్ధగా ఉంటావో, ఈ పని నువ్వు ఎంత శ్రద్ధగా చేస్తావని పరీక్షించడానికి రమ్మన్నాను. సో పలానా పని ఉంది నీవు చేయాలి అని చెప్పి ఆ పని నాకు అప్పగించాడు. ఆ పనిని చేయడం జరిగింది. ఈ రీతిగా దేవుడు నీవు అడిగినది నీకు ఎంత అవసరమో ఆయన దగ్గర దాని గురించి తెలియజేస్తావు, దాని దగ్గర వెతుకుతావు. అప్పుడు ఆయన దాన్ని ఇచ్చినప్పుడు దాన్ని వృధా చేయక జాగ్రత్తగా దాన్ని వాడుకుంటావని ప్రభువు కాస్త నీవు శ్రద్ధ పెట్టేలాగా దేవుడు నీ అవసరం గురించి ఆలోచన చేస్తాడేమో. కాబట్టి బిడ్డలారా, ఆయన ఇవ్వలేనోడు కాదు, ఆయన చెవిటి వాడు కాదు, ఆయన మరిచిపోయేవాడు కాదు. మానవుల పట్ల మహాద్భుతమైనటువంటి ప్రేమ కలిగిన మహాదేవుడు ఆయన తప్ప ఈ లోకంలో మరొకరు లేరనే వాస్తవం మనం గమనించాలి. కాబట్టి తన యొద్దకు వచ్చే యెషయా గ్రంథంలో రాయబడిన మాట, తన యొద్దకు వచ్చే వారిని త్రోసివేసే దేవుడు కాదు, తనను ఆశ్రయించిన వారి పట్ల ఆయన ఏ కాలములో ఏ మేలు చేయని వాడు కాదు. అలాంటి దేవుడు తన యొద్దకు తనను ఆశ్రయించిన వారి పట్ల ఆయన ఏ మేలు చేయని వాడు కాదండి.
తన యొద్దకు వచ్చే వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అందుకంటాడు, ఏ కాలములో ఎవరునూ కూడా ఎలాంటి దేవుడిని ఎక్కడ చూచేయలేదు, తన దగ్గరకు వచ్చేవారు అవసరం తీర్చే దేవుడు అని ఈ ప్రభుని గురించి మంచి సాక్ష్యం ఇవ్వబడింది. కాబట్టి నీవు దేవుని దగ్గర అడిగి మానేయడం కాదు, కానీ దేవునిని అడిగి దాన్ని పొందుకునేలాగా ఆ విషయమై దేవుని వెదికే మనసు నీకు ఉండాలి. ఆ సామెతల గ్రంథంలో ప్రభు అంటాడు, నన్ను వెదికేవాడు నన్ను కనుగొంటాడు అంటాడు. నన్ను కనుగొన్నవాడు జీవాన్ని కనుగొంటాడని ప్రభు అంటాడు. నీవు దేవుణ్ణి వెతికితే ఆయన నువ్వు కనుగొంటావు. నీ సమస్యని ఆయన ముందు పెట్టి దాని కొరకే వెతికితే సమస్యకి పరిష్కారం పొందుకుంటావు. దేవుణ్ణి వెతికితే నువ్వు కనుగొంటావు. ఆయన కనుగొన్నప్పుడు నీవు జీవాన్ని కనుగొంటావంట. ఆయనలో జీవాన్ని కూడా నువ్వు పొందుకుంటావు. అలాగే నీ సమస్యకు పరిష్కారం కూడా ఆయన పాదాల దగ్గర దొరుకుతుంది. ఆ దావీదు మాటలలో దేవుణ్ణి అడిగి దాన్ని నువ్వు వెతకాలి. అప్పుడు దేవుడు నీకు ఒక అద్భుతమైనటువంటి తన కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. అడిగి మరిచిపోయానండి, లేదంటే అయ్యయ్యో చాలా కాలం అయిపోయిందండి, చాలా మందికి నేను చెప్పానండి నా కోసం ప్రార్థన చేయమని. కొందరు అలవాట్లు ఎట్లా ఉంటాయంటే ఇలాగే ఉంటాయి. వారు ప్రార్థన చేయరు, ఎవడే మా కోసం మీరు ప్రార్థన చేయండి. వాళ్ళు అడగరు దేవుణ్ణి, వారితో అనేక మందితో అడిగిస్తూ ఉంటారు. నీ సమస్య గురించి నువ్వు అడగాలి, కానీ నీ సమస్య గురించి ఎవరో అడిగితే నువ్వు రా, ముందు ఆమెను రమ్మని అంటారు ఎవరైనా. అలాగే కదా మనుషుల మధ్యకి పోతే ఒక అధికారి దగ్గర పోయి పలానా ఆమె మా ఇంటి దగ్గర ఉందండి, ఆమెకు పలానా సహాయం కావాలని నేను వచ్చానంటే నువ్వు కాదు ఆమె ప్రూఫ్ను పట్టుకుని రమ్మను అని అంటారు కదా. అలాగే దేవుని ఎదుట నీవెవరికో చెప్పి నా కోసం ప్రార్థన చేయమని చెప్పి నువ్వు తలార దుప్పటిదలు పెట్టి పడుకుని వారిని పొద్దుకేకలిస్తూ దేవుని సన్నిధికి వెళ్ళడం మానేసి, అసలు దేవుడు అంటే జ్ఞాపకం చేసుకోవడం మానేసి నీ ఇష్టానుసారం బతుకుతూ వాళ్ళకి చెప్పే కదా వాళ్ళు బాగా ప్రార్థన చేస్తారంటే అవి జరగవు. నీ పని నీకు బాధ్యత ఉండాలి, నీ అవసరాల మీద నీకు శ్రద్ధ ఉండాలి. నువ్వు అడిగావు, దేవుని దగ్గర దాన్ని వెతకాలి. బిడ్డలారా అడగండి, దేవుడి దగ్గర వెతకండి. ఆయన లేదు అని ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు. కాబట్టి ఆ దేవాది దేవుడిని ప్రభువు మాట ఇచ్చి నెరవేర్చేవాడు, నా యొద్దకు వచ్చే వారిని త్రోసివేసే దేవుడు కాను అంటున్నాడు. కాబట్టి మరొక యిర్మీయా గ్రంథములో 33వ అధ్యాయం 3వ వాక్యములో, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా, నువ్వు గ్రహింపులేని గూఢమైన సంగతి నీకు బోధిస్తానని ప్రభు సెలవిస్తున్న మాట ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీవు మొర్రపెట్టడం ఆలస్యము, ఆయన నీకు జవాబిస్తాడు. కాబట్టి నువ్వు దేవునికి ఇష్టముగా, దేవుని వాక్యానికి అనుకూలంగా నీవు నడిచిన యెడల నీవు అడిగినవన్నీ నీకు ఇవ్వడానికి దేవుడికి ఇష్టమే. కాబట్టి నీవు అడిగినవి దేవుని దగ్గర వెతకడం మొదలుపెట్టు. ఖచ్చితంగా ఆయన నీకు మంచి బహుమానం ఇచ్చి నువ్వు అడిగిన వాటన్నిటిని ముందు పెట్టి నీ హృదయాన్ని సంతోషపరిచి నీకు ఆయన ఉన్నాడనేటువంటి ధైర్యం ఇచ్చి నిన్ను బలపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రభు సన్నిధిలో దేవుని వాక్యం కొరకు మనము చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు స్తోత్రం, మహోన్నతుడా నీకే వందనాలు. ఈరోజు మీరిచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి, మీరిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి వందనాలు. ఎత్తబడిన వాక్యము ధ్యానం చేసినటువంటి ఈ మాటలను దీవించి, అయ్యా నీ దగ్గర అడగడమే కాదు, అడిగి నీ దగ్గర వెతికిన యెడల ఆ కార్యము నెరవేరుతుంది కనుక అడిగేవారు మాత్రము కాక అడిగి దాన్ని పొందుకునే వారముగా, వెదికి దానిని పొందుకునే వారంగా ఉండేలాగా ఈ వినిన బిడ్డలందరూ కూడా అట్టి కృపను పొందిన భాగ్యం దయచేయండి. వారు అడుగుతున్నారు, నీ దగ్గర వెదికి మేలు పొంది నీకు సాక్షులు ఉండే భాగ్యం ప్రతి బిడ్డగా దయచేయమని, వారు ఏది అడిగారో ఇప్పటి వరకు, ఏది ఇంకా అడగవలసి ఉందో, ఏది అడుగుతున్నారో అవన్నీ మీరు ఒక్క మరి జ్ఞాపకం చేసుకుని వారు కూడా నీ దగ్గర వాటిని వెదికే మనసు దయచేయమని ఎత్తబడిన వాక్యమును దీవించి ఆశీర్వదించి ప్రభా నీ చిత్తమంది నీ రాకడాల్సింది మరొక అయ్యా మరి ఎపిసోడ్ అందరూ కలుసుకునే వరకు నీ కృప అందరితో నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంతనాశ్రమం కలుగునుగా, ప్రభు యేసు సంపూర్ణ కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, కనికరం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాస సమాధానం మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you. God bless you all. దేవుని కృప మనందరితోడే నడిపించును గాక. ఆమేన్.